రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు వేములవాడ రూరల్ అధ్యక్షులు బురుగుపల్లి పరమేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లమెంటుకు కన్వీనర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు పరమేష్ మాట్లాడుతూ భారతదేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం వల్ల దేశానికి ఆర్థికంగా ఎంతో మేలు జరుగుతుందని, జమిలీ ఎన్నికలపై పార్టీ ఆధ్వర్యంలో అవగాహన సమావేశాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేశంలో తరచుగా ఎన్నికలు రావడం పట్ల పాలనలో సమస్యలు వస్తున్నాయని, ఎన్నికలలో విధులు నిర్వహించే ప్రభుత్వ సిబ్బంది తరచుగా ఎన్నికలలో విధులు నిర్వహించడం వల్ల సామాన్య ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయని, ఆర్థిక భారాన్ని తప్పించుకునేందుకే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేయాలని కోరారు. జమిలీ ఎన్నికలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బండ మల్లేశం, ప్రధాన కార్యదర్శి గోపు ప్రవీణ్ కుమార్, ఉపాధ్యక్షులు Pallikonda Narayana, social media convener Peddapalli మనోజ్తో పాటు వివిధ గ్రామాల బూత్ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
ఉన్నట్టు హోదాలు ఉన్నట్టు ప్రతి ఒక్కరికి పేరు
వెనుక కెమెరా.
ఎందుకు వచ్చింది, ఇదేంది, ఇవాళ రండేవా అని ఎంతమంది కొంతమంది వివరణ తెలవకుండా కొంతమంది కాంప్లైంట్ చేస్తారు, మన ఆర్గ్యుమెంట్ చేస్తారు. కాబట్టి అలాంటి ఆర్గ్యుమెంట్ రాకుండా, అలాంటి విషయాలు తెలియకుండా వాళ్ళ తెలియని వాళ్ళకు మనం తెలియజెప్పడానికి మనం మొదలు సన్నద్ధం కావాలి. మనం సన్నద్ధమై మనకు ఆ విషయం దానికి దాని గురించి క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. ఎవరైనా కాంట్రవర్సీ దిగి మనతో మాట్లాడితే మనం ఎట్లయినా బీజేపీ కార్యకర్తలు అంటే ఒక కార్యకర్తకు మనం వంద వంద కార్యకర్తలు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా, బీజేపీ ఇంకెవరైనా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మనం వందకు ఒక్కడే మనం మనోడు ఒక్కడే సమాధానం ఇస్తాం. మనతో ఒక్కడు గె ఒక్కరితో గెలవడానికి వాళ్ళతో కాదు, వంద మంది వచ్చినా కాదు. కాకపోతే మనం కూడా దీని గురించి అవగాహన కా తెలుసుకోవాలి. మనం కూడా తప్పులు పోకుండా, తప్పు జరగకుండా, ఒకవేళ తెలిసి తెలియక మాట మాట్లాడుతాం, దాన్ని పత్రికల వాళ్ళు రాస్తూ ఇట్లా జరిగింది అట్లా జరిగింది కొన్ని అవాంతరాలు పుట్టించే మార్గాలు ఉంటాయి. కాబట్టి అట్లాంటివి జరగకుండా మనకు విషయం మొత్తం తెలవాలి అనే ఉద్దేశంతోనే ప్రతి మండలంలో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంతకుముందు పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు సిరిసిల్లలో ఒక మాట చెప్పారు, వినలేదు మీటింగ్లో మీరు. గ్రూపు రాజకీయాలు కానీ ఎలాంటి ఏదైనా చేస్తే తావు తీస్తే ఏం చెప్పిండు, తీసి పక్కకు పెట్టి చెప్పిండు. నలుగురితో మీటింగ్, ఇద్దరితో మీటింగ్ వ్యవహారం చేస్తే ఏది సోషల్ మీడియాలో ఏదైనా చేస్తే ఏం చెప్పిండు, ఎవరికైతే అధికారాలు ఇచ్చినామో అధికారం ప్రకారంగానే పనిచేయాలి తప్ప కానీ దానికి విరుద్ధంగా చేస్తే ఏమైనా తప్పు చేస్తే దాన్ని చెప్పాలి తప్ప కానీ నలుగురు కట్టిన అయితే ముంగటిపోతుంది పార్టీ, ఇంకో తిరగకపోతుంది, అవన్నీ పెట్టడం సరైన సమావేశాలు కాదు. ఏదైనా ఉంటే జిల్లా అధ్యక్షులు కానీ పెద్దలకు కానీ ఏదైనా ఉంటే మాట్లాడి వ్యవహారం చేయాలి తప్ప కానీ ప్రెస్సుల్లో కానీ ఏది కానీ ఎలా పడితే అలా రాయడం అది కరెక్ట్ సమంజసం కాదు.
భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణ పార్టీ. ఇంతకుముందు మనం ఏం చెప్పిండు పెద్దలు సంజయ్ అన్న గారు, మనకు ఎవరికి ఏ అవసరం పడ్డా ఒక్కసారి మనం జిల్లా అధ్యక్షునికి ఇచ్చినాం కాబట్టి ఆ జిల్లా అధ్యక్షుని మీద పూర్తి స్థాయిలో మండల అధ్యక్షులు నడవాలి, మండల అధ్యక్షుని మీద స్థాయిలో ప్రధాన కార్యదర్శి స్థాయిలో బూత్ అధ్యక్షులు నడవాలి, విలేజ్ అధ్యక్షులు నడవాలి. ప్రతిదాన్ని బీజేపీ పార్టీ ఒక లైన్గా పోతుంటారు, క్రమశిక్షణ గల పార్టీ. ఇవాళ మనం ఒకటి ఏం చేసినాం, ఇవాళ అన్ని గ్రామాల నుంచి రావాలని పిలిపించినాం. కొంతమంది రాకున్నా అది ఆగదు. ఇది ఎందుకు ఆగదంటే ప్రతి ఒక్కరు రావాలి, మీటింగ్లో పాల్గొనాలి. పాల్గొని అనుకుంటే దాని ఉద్దేశం ఏంటంటే మనకు చెప్పాలి, పెద్దలు ఇన్ఛార్జ్ వచ్చిన ఇన్ఛార్జి గారికి రిపోర్ట్ చేయాలి, మాకు కానీ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పై అధికారులకు రిపోర్ట్ చేయాలి తప్ప కానీ తప్పకుండా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఏం చెప్తున్నంటే ప్రతి ఏదైనా ఉంటే కలిసి పనిచేద్దాం తప్ప మీకు మాకు ఇంకెవరికైనా ఏమైనా ఉంటే మీరు చెప్పండి, విభేదాలు ఉంటే తప్పకుండా కలిసి ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఒక గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా కొన్ని రాష్ట్రాలలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి.
హలో
అంటే దాదాపుగా ఐదు సంవత్సరాల పదవీ కాలం సెంట్రల్ గవర్నమెంట్కి మనం ఇస్తే మిగతా స్టేట్లలో ఎలక్షన్స్ అనుకుంటూ రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి రెండు సంవత్సరాలన్నర కాలం కంప్లీట్ ఎలక్షన్స్కే పోతుంది.
హలో ఎవరు
ఈ ఎలక్షన్స్కి పోతే సెంట్రల్ గవర్నమెంట్ ఏమన్నా మనకు పనులు చేయాలన్నా అభివృద్ధి చేయాలంటే మినిమం ఒక ఐదు సంవత్సరాలు టైం ఉండాలి.
చెప్పండి.
ఈ రెండు సంవత్సరాల కాలంలో పాత కొత్త ఎలక్షన్లకే పోయాయి, మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాలు మళ్ళీ వచ్చే రెండు సంవత్సరాలు ఎలక్షన్కే పోతే పని ఎప్పుడు చేస్తుంది?
నేను లేను, రేపు రా షాప్కి రా, రేపు
సో అట్లా గవర్నమెంట్ పని చేయాలి అని అంటే ఒకటేసారి ఎలక్షన్ ఉంటూ ఐదు సంవత్సరాల కాలం ఉంటుందని చెప్పేసి పెట్టేది.
రేపు రా, పొద్దున్న రా షాప్కి, లేకపోతే సాయంత్రం రా పొద్దున్న షాప్కి రా.
దీంతో ఇంకా మళ్ళీ ఏముంటుంది, గవర్నమెంట్ ఆఫీసర్స్ని కానీ నాలుగైదు సార్లు ఎలక్షన్ జరిగితే ఊరికే ఆఫీసర్స్ అటే పోవాలి, మనకు పరిపాలన సాగదు. సో పరిపాలన సాగాలి, దేశం అభివృద్ధి చెందాలంటే జమిలీ ఎలక్షన్ అనేది బాగా ఇంపార్టెంట్. సో ఇది మనము జనాల్లోనికి అవేర్నెస్ తీసుకెళ్లే ప్రోగ్రాలు చేసుకోవాలి. పెద్దలు చెప్పినట్టుగా మనం ఈరోజు కేవలం మన పార్టీ పక్షాన ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. రానున్న రోజులలో ప్రతి గ్రామంలో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటాం. దాని దగ్గర మెటీరియల్ కూడా వస్తుంది. ఆ మెటీరియల్ వచ్చిన తర్వాత నేను మన మళ్ళీ అందరికీ మళ్ళీ ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏ ఏ గ్రామానికి ఏ ఏ గ్రామంలో మీటింగ్ పెట్టుకుంటాం, డేట్స్ తీసుకోవడం, అక్కడిక్కడ మనకు చౌరస్తాలా లేకపోతే స్కూల్స్ కాలేజెస్ ఉన్న ప్లేస్లో కాలేజెస్, లేదంటే మహిళా సంఘం బిల్డింగ్స్ ఉంటాయి, అట్లాంటి ఏరియాలు తీసుకొని మనం గ్రామ ప్రజలందరినీ పిలుచుకుంటూ అక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. త్వరలోనే మనకు మళ్ళీ మెటీరియల్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తాను. సభ.